రోజు రోజుకు పెరిగిపోతున్నది. కుల నిర్మూలన పోరాట సమితి పెట్టి ఇప్పటికి 26 సంవత్సరాలు అవుతున్నది. 28 సంవత్సరాలు. మేము కుల నిర్మూలన పోరాట సమితి పుట్టే నాటికి ఒక పాట రాజ్యం ఉంటుంది. ఆ పాట ఇప్పుడు పాడతాం. ఆనాటికి ఉన్న అప్పు ఈరోజు ఎంత పెరిగిపోయింది. ఆ నెత్తురు అప్పును తీర్చాల్సినటువంటి బాధ్యతని కుల నిర్మూలన పోరాట సమితిగా మేము తీసుకుంటామని చెప్పేసి ఆ సందర్భంగా వచ్చిన పాట. ఆ అప్పు ఇంకా పెరిగిపోయింది. ఆ ఒక్క పాటను ఈ సందర్భంగా పాడతాం.
నెత్తురు పిలుస్తున్నదిరో, మాయన్నలారా, నెత్తురప్పు తీర్చమన్నదిరో, దళితన్నలారా.
అదిగ కనరా కారంచెడు మాగాణి దుక్కులవిగో, దళిత నెత్తురి దారలివిగో, ఒరిగిపోయిన అన్నలదిగో, ఒరిగిపోయిన
అన్నలదిగో, ఒరిగిపోయిన అన్నలదిగో.
మన దళిత పోరుకు దారుల.
1985. నేను పుట్టింది ఏప్రిల్ 12, 1984. అంటే ఈ ఘటన జరిగే నాటికి నేను 1 సంవత్సరం బిడ్డని. కానీ 2007 జూలైలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి తెలుసుకున్నటువంటి నేను ఉద్యమాలలో పాల్గొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానంలో ప్రయాణిస్తున్నప్పుడు నేను ఉద్యమ తొలినాళ్లలో అప్పుడే ప్రయాణిస్తున్న సందర్భం నుంచి వినిపిస్తున్నటువంటి పేరు కుల నిర్మూలన పోరాట సమితి. అంటే నేను పనిచేస్తున్న క్రమంలో చాలా చురుగ్గా పాల్గొంటూ వారి యొక్క ప్రాతినిధ్యాన్ని అందిస్తున్నటువంటి వ్యక్తులు వీళ్ళు. అలా సుదీర్ఘమైనటువంటి నా జీవితంలో జరిగినటువంటి ఒక ఎక్స్పీరియన్స్ అని చెప్పి, బహుశా నేనే ఇక్కడ ఉన్నటువంటి వక్తలలో అందరికంటే చిన్నవాడిని. నేను నేర్చుకోవడానికి వచ్చిన, నేను చేసిన నాలుగు విషయాలు చెప్పడం కోసం వచ్చిన, ఇంకా I'm the stage of learning. చాలా సందర్భాలలో ఎక్కడ అన్యాయం జరిగినా స్పందిస్తూ ఒక గాయకుడిగా, రచయితగా నా వంతు బాధ్యతగా నేను ఈ సొసైటీకి రిప్రజెంట్ చేస్తున్నప్పుడు అనుక్షణం ఈ కుల నిర్మూలన పోరాట సమితి అనేది బాగా వినిపిస్తూ వచ్చింది.
కాలక్రమేణా 17 సంవత్సరాల తర్వాత నిరంతరం మనువాదం పైన దాడి చేస్తున్న నాపై, నిరంతరం మనువాదంపై దాడి చేస్తున్నటువంటి నాపై ఒక చాకచక్యమైనటువంటి వ్యూహరచన చేసి బైరి నరేష్ని, నన్ను వ్యక్తిగతంగా నాపై దాడి చేయకపోవచ్చు, కానీ మా ఇంటి మీదకి చాలామంది వెళ్ళి రకరకాల హింసను సృష్టిద్దామని ప్రయత్నించినప్పుడు నేను నిర్మాణం చేసుకున్నటువంటి నా సైన్యం అండగా ఉండి, అప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా పోలీసుల ద్వారా అండగా నిలిస్తే, ఈ కుల నిర్మూలన పోరాట సమితి ఆలోచన విధానాలు కలిగిన వాళ్ళు చాలా మంది నేను అప్పుడు గమనించాను. అన్ని సంఘాలు, నేనే ఎంతో మందికి అన్యాయం జరిగితే పోయి న్యాయం జరిగే వరకు ఉండి పోరాటం చేసి, న్యాయం జరిగేంత వరకు ఉండి పోరాటం చేసినటువంటి నాపై జరిగినప్పుడు నా కోసం అండగా నిలబడ్డ కొద్ది మందిలో కుల నిర్మూలన పోరాట సమితి కూడా ఉండడం నిజంగా గర్వకారణం. Till today
13, 14 సెప్టెంబర్ 1998లో విజయవాడలో ఒక రాష్ట్ర వ్యాప్త సంఘంగా ఆవిర్భవించింది. కులం మీద మాట్లాడాలి, కులం గురించి మాట్లాడాలి, కుల నిర్మూలన గురించి పోరాటం చేయాలి అనేటటువంటి ఒక ప్రణాళికని కుల నిర్మూలన పోరాట సమితి కోసం తయారు చేసుకోవాలనుకున్నప్పుడు కులం పుట్టుక గురించి, దాని అభివృద్ధి గురించి చదువుకుంటూ దాన్ని అధ్యయనం చేస్తూ చర్చలు చేస్తున్న సందర్భంలో కులపరమైనటువంటి దాడులు, కుల పీడనలు అవన్నీ చూసినప్పుడు చరిత్రలో గత 3000 సంవత్సరాల్లో ఎట్లా ఎన్ని రకాలైనటువంటి హత్యలు, అత్యాచారాలు, దోపిడీలు, ఎన్ని రకాల కుల వివక్ష రూపాల అమలైనయో చూసుకుంటూ వస్తే అవన్నీ రాజేష్ కాదు, మేమెవ్వరం కూడా, మనం ఎవ్వరం కూడా పుట్టనటువంటి కాలం నుంచి జరుగుతున్నటువంటి అతి పురాతనమైనటువంటి విషయాలు అవి. ఈ సుదీర్ఘమైనటువంటి 3000 సంవత్సరాలుగా కులం కొనసాగుతూ వస్తుంది. ఖచ్చితంగా SC ST అత్యాచార నిరోధ చట్టంలోకి వస్తుందని అప్పుడున్నటువంటి చట్టం రాసినటువంటి వాళ్ళు ఇంప్లాయిడ్ కంటితో చూడాల్సిన అవసరం లేదు, నోటితో కులం పేరు చెప్పాల్సిన అలాంటి డెవలప్మెంట్ కంటి చూపుతో చూసినా కూడా అత్యాచారం, సెక్సువల్ అబ్యూజ్ అని ఎట్లయితే వచ్చిందో, కులం మీరు ఫోన్లో మాట్లాడినా ఎలా చేసినా కూడా అది కులం కిందకు వస్తున్నటువంటి డెవలప్మెంట్స్ వచ్చాయి. నేను ఇవన్నీ రాసుకుంటూ పోతే అనేక అనేక పోతాయి. వీటికి ల్యాండ్ మార్క్‌గా మేము గత 20 ఏళ్ల క్రితమే పెట్టుకున్నాం కాబట్టి అదే పిలుపును కొనసాగిస్తూ అంతకు ముందు 3000 సంవత్సరాలుగా జరిగినటువంటి నరమేధాలతో పాటు ఇప్పుడు ఈనాటికి జరుగుతున్నటువంటి నరమేధాల్లో బలైనటువంటి అమరవీరులందరినీ స్మరించుకోవడం కోసమే, వాళ్ళు చేస్తున్న పోరాటాలన్నింటినీ ఎత్తిపట్టడం కోసమే కుల నిర్మూలన పోరాటం తీసుకుంటుంది.
కార్యదర్శి. అచ్చా, దళిత వాళ్ళకి, దళిత.
కారంచేడు 90% మంది మనం ఇక్కడ లేము. అప్పటికి మనం ఇంకా పురుడు పోసుకోలేదు. కానీ ఆ కమ్మదొరలు మాదిగపల్లె మీద పడ్డప్పుడు మట్టిలో ఉన్నటువంటి అంటరాని మహిళ, "అరే, నువ్వు చేసింది తప్పు, అది కాక వాని మీద దాడి చేస్తావా" అని ఎదిరించినప్పుడు కారంచేడు సంఘటన, కత్తులు లేచినాయి మాదిగపల్లె మీద. చెంచురామయ్య గుండాలు, కమ్మ దొరలు కత్తులతోటి, వేట కొడవలతోటి, గొడ్డళ్ళతోటి మాదిగపల్లె మీదకి వచ్చినప్పుడు, "రండిర కొడక, ఒక్కరొక్కడు రండిర కొడక, నీ అంతు చూస్తా, నీ ఆట ఆడిస్తా" అని బరిసెలెక్కుబట్టి తిండికి లేని వాళ్ళు తీసుకొచ్చి ఒక జానపద కళారంగంలో ఇమిడింపజేసి దాన్ని ఒక సాంస్కృతికమైనటువంటి సైన్యంగా నడిపించినటువంటి మహనీయుడు, గొప్ప కళాకారుడు కామ్రేడ్ గద్దర్ రాసినటువంటి ఈ పాట.
కారంచేడు నుంచి చుండూరు దాకా వాడవాడల్లో దళిత మృతవీరులను స్మరించుకునే భాగంగా ఈరోజు జరిగినటువంటి సంస్మరణ సభకు వచ్చినటువంటి వివిధ ప్రజా సంఘాల నాయకులకు, ప్రతినిధులకు, వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి KNPS కార్యకర్తలకు, నాయకులకు, మీడియా మిత్రులకు, వక్తలకు అందరికీ పేరు పేరున ఉద్యమ వందనాలు కుల నిర్మూలన పోరాట సమితి నుంచి తెలియజేస్తూ ఇంతటితో ఈ సభ ముగుస్తుంది.
ప్రతిఘటన పోరాటాలు వర్ధిల్లాలి, కుల నిర్మూలన పోరాటాలు.